శుభమస్తు. శ్రీరామజయం. శ్రీమాత్రే నమః. ఆషాఢమాసం అమ్మవారి ఉత్సవాలలో ప్రత్యేకం తొట్టెల నిర్వహణ. ఆషాఢమాసంలోనే అమ్మ ఉత్సవాన్ని ఎందుకు చేయాలి? అమ్మ ఉత్సవాన్ని నిర్వహించే సమయంలో ఘటస్థాపన, కుంకుమారాధన, పుష్పార్చన, బిల్వ అర్చన, చండీ హోమం, ఆ తదుపరి అత్యంత ప్రత్యేకమైనటువంటి అంశం తొట్టెల సమర్పణ. ఇది ప్రత్యేకం. ఆషాఢమాసంలోని అమ్మవారి ఉత్సవాలలో ప్రతి శనివారం నాడు ఆయా స్థానిక ఆలయాల నియమాలకు లోబడి అమ్మకు అర్పించేటటువంటి ఒక ఉపచారం తొట్టెల సమర్పణ. అమ్మ ఆలయంలో తొట్టెల సమర్పిస్తే ఆ సమర్పించిన వారి ఇంట బారసాల నిర్వహిస్తారు. ఇది మనకు శాస్త్రం చెప్పే అంశం. పూర్వకాలంలో ఎవరి ఇంటిలో కూడా చిన్నారి బాలబాలికలు జన్మించిన సందర్భాన్ని పురస్కరించుకొని కొత్తగా తొట్టెల, ఊయల కొనుగోలు చేసేటటువంటి వారు కాదు. ఎవరి ఇంటి నుంచినైనా ఒక తొట్టెల అరువు తెచ్చి, ఎవరి ఇంటిలో నుంచైనా చిన్న వస్త్రములను అరువు తెచ్చి ఆ చిన్నారి బాలబాలికలకు అలంకరింపజేసి ఆ అరువు తెచ్చిన ఆ తొట్టెలలో ఊచి పాటలు పాడేటటువంటి వారు. ఇలా అరువు తేవడం అమ్మ అనుగ్రహంతో మాత్రమే సాధ్యం. మా ఇంట్లో బారసాల మహదానంగా ఎదుటివారు వారి ఆ ఊయలను అందించేటటువంటి వారు. జన్మించిన ఆ చిన్నారి బాలబాలికలకు తల్లి తండ్రి ఇరువురు ఉంటారు. కానీ ఇరువురిలో ఊయలలో ఉంచి పాటలు పాడేటటువంటి సంప్రదాయం లేక శక్తి ఎవరిది? అమ్మది మాత్రమే. అమ్మ మాత్రమే ఊయలలో ఉంచి నిద్రపుచ్చగలదు. ఈ ఆషాఢమాసం మొదలుగా పరమేశ్వరుడే నిద్రలో ఉంటాడు. చాతుర్మాస్య వ్రత దీక్ష, శివ శయన ఏకాదశి, విష్ణు శయన ఏకాదశి అంటూ శైవ వైష్ణవ మార్గావలంబులు వారి వారి ప్రధాన దైవాలను నిద్రించే దైవరూపాలుగా ఆరాధన చేసేటటువంటి దక్షిణాయన కాల భాగమంతా కూడా ఇలా ఉండగా, ఇందులో శనివారం నాడు అమ్మ ఆలయంలో అమ్మను అర్చించే నిమిత్తమై ఊయల సమర్పించాలి. నాలుగు వరుస దారాలు, మధ్యలో ఒక నిలువు దారం, ఇలా ఐదు దారాలతో మూడు వరుసలు, ఐదు వరుసలు ఇంటి ఆచారాన్ని సంప్రదాయాన్ని అనుసరించి తంతెలు తంతెలుగా నాలుగు కర్ర ముక్కలకు ఈ దారాలను ఇలా చుడితే తొట్టెల సిద్ధమవుతుంది. దిగువ భాగం ఈ పాతాళలోకం, మధ్య భాగం మనం నివసించే భూలోకం, పై భాగం దేవతాలోకం. ఈ సంకల్పంతో మూడు లోకాలకు ప్రాతినిధ్యం వహించే విధంగా అమ్మ ఆలయంలో తొట్టెల సమర్పించాలి. సికింద్రాబాదు ఉజ్జయిని మహంకాళి ఆలయంలో ఈనాడు ఘనంగా నిర్వహించేటటువంటి ఉత్సవం అమ్మకు తొట్టెల సమర్పణ, గుమ్మడికాయల బలి సమర్పణ. యథాశక్తి మన గృహంలో కూడా తొట్టెల ఒకటి నిర్మాణం చేసి పూజాగృహంలో వేలాడదీసినట్లయితే మన ఇంటిలో కూడా సత్వరమే బారసాల ఘనంగా నిర్వహించుకునే అదృష్టాన్ని అమ్మ కలిగిస్తుంది. అమ్మను ఆరాధన చేద్దాం. అమ్మ అనుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.